ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31వ వచనము. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడని సెలవిస్తూ ఉన్నాడు. విసర్జించుడి అనగా విడిచిపెట్టడము లేక నాశనము చేయడం. ఎందుకంటే వాటిని మనలో ఇంకను అలాగునే ఉంచుకున్నట్లయితే అవి మనలను నాశనము చేయును. అందులో ద్వేషము అనేది మన అంతరంగ పురుషుని విషపూరితము చేసే శత్రుత్వం కలగజేసే గుణం. అంతేకాక ద్వేషము మన అంతరంగంలోని భావాలను కోపము, క్రోధము రూపములో బయటికి వెళ్ళగక్కుతుంది. కోపము, క్రోధము తరచుగా దూషణకు లేక చెడుగా మాట్లాడడానికి దారితీస్తాయి. అందుకే పౌలు మనలను ఈ విషయాలను గురించి హెచ్చరిస్తూ ఉన్నాడు. కీర్తనలో 133వ కీర్తన మొదటి వచనములో, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అయితే మనము ద్వేషాన్ని ఎందుకు విడిచిపెట్టాలి? ఈ విషయం గురించి పౌలు 3 కారణాలు చెబుతూ ఉన్నాడు. మొదటిది, అది పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ ఉంది. పరిశుద్ధాత్ముడు క్రైస్తవంలో ఉంటాడు. మన హృదయంలో ద్వేషము, కోపము ఉంటే ఆ ఆత్మ దుఃఖిస్తాడు. కనుక మనం ఆత్మ ఫలములతో నింపబడి ఉండాలి. ఆత్మ ఫలములు ఏవి అంటే ప్రేమ, సంతోషము, సమాధానము. కాబట్టి అలాంటి వాతావరణములో పరిశుద్ధాత్ముడు సంతోషముగా ఉంటాడు. అయితే ఆత్మఫలములు ఎప్పుడు ఫలిస్తాయి అంటే మనము ఆయనకు విధేయులమైనప్పుడు మన జీవితంలో ఫలాలు ఫలిస్తాయి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనలను విడిచిపెట్టలేదు. క్రీస్తు వచ్చి మనలను తీసుకుని పోయే వరకు ఆయన మనకు ముద్ర వేశాడు. మన పాపపు ఆలోచనలను బట్టి మనము రక్షణ పోగొట్టుకోము, కానీ నిశ్చయముగా మన రక్షణ ఆనందాన్ని, ఆత్మ ఇచ్చే ఆశీర్వాదాల సంపూర్ణతను పోగొట్టుకుంటాం. రెండవ కారణము, మన పాపము కొరకు మరణించిన కుమారుడైన దేవుణ్ణి దుఃఖపెడుతూ ఉంది. మూడవ కారణం, మనము క్రీస్తును నమ్మినప్పుడు మనల్ని క్షమించిన తండ్రి అయిన దేవుని దుఃఖపెడుతుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనములో, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడని తెలియజేస్తూ ఉన్నాడు.
అంతేకాక ప్రభు దయాళుడని మీరు రుచిచూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలన అపేక్షించుడని సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాక ఇక మీదట మనము శరీర కార్యములైనటువంటివి విడిచిపెట్టాలి. అవి ఏవి అంటే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. కనుక వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని దేవుడు స్పష్టముగా చెప్పుతూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మనము దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవాలి అంటే ఆత్మఫలములు పొందాలి. కనుక ప్రియులారా, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశతోను సిలువ వేసి ఉన్నారు. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా? ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.